Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా జనసేన కార్యకర్తలకి ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ మొన్నటి వరకు కూడా పొత్తులతో ఉంటుంది జనసేనకి అని చెప్పేసి అనుకున్నాం. సో సడన్గా బీజేపీ జనసేనకి షాక్ ఇచ్చింది, పొత్తులతో వెళ్ళే అవకాశం లేదంటున్నారు. సో అది ఎంతవరకు వాస్తవం?
యా, మామూలుగానే ఒక క్లారిటీ లేనప్పుడు ఎవరి గెస్సింగ్ వాళ్ళకు ఉంటుంది. నిన్న యాక్చువల్గా 40 మందితో కూడిన core committee BJP, Andhra Pradesh BJP core committee సమావేశం గుంటూరులో జరిగింది, ఉండవల్లిలో. సో ఈ సమావేశంలో ఏం మాట్లాడారు, ఏం చర్చించారు అనేది రకరకాల రూపంలో బయటికి వచ్చింది. ప్రధానంగా కొంతమంది మాట్లాడింది ఏంటంటే బీజేపీలో ఆ కోర్ కమిటీలో మనం ఈసారి ఒంటరిగానే పోటీ చేద్దాం, ఒంటరిగా పోటీ చేస్తే 175 నియోజకవర్గాల్లో 175 మంది నాయకులు మనకు తయారవుతారు. సో నాయకత్వం తయారవుతుంది మనకి. రెండవది ఓట్ల శాతం కూడా పెరుగుతుంది, ఓట్ల షేర్ అనేది గతం కంటే మనకు పెరుగుతుంది. ఆ విధంగా మనం బలం పెంచుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఒంటరిగా పోటీ చేయడం వల్ల జనసేనతో ఓన్లీ 8 నియోజకవర్గాల్లో, మిగతాంతా కూడా ఒంటరిగానే పోటీ చేసింది. దానివల్ల మనకి ఓట్ల షేర్ పెరిగింది, సీట్లు కూడా పెరిగాయి. సో ఆ రకంగా మనం ఒంటరిగానే వెళ్దాము, తెలుగుదేశంతో మనం జాయిన్ అయ్యేది వద్దు అనేది చాలామంది చెప్పినారు. అయితే పురంధరేశ్వరి కావచ్చు, ఇంకొంతమంది చెప్పింది ఏంటంటే మనం ఒంటరిగా పోతే కొన్ని ఓట్లు పెరగచ్చేమో కానీ సీట్లు అయితే ఒకటి కూడా రాదు. అదే తెలుగుదేశం జనసేనతో పోతే మనకు కనీసం ఒక 5-6 ఎమ్మెల్యే సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా మనకు బలం పెరుగుతుంది. ఆల్రెడీ మన మిత్రుడు పవన్ కళ్యాణ్ జనసేనని పొత్తులేకి తీసుకెళ్ళిపోయాడు, తెలుగుదేశం పొత్తులేకి. కాబట్టి ఇప్పుడు మనకు వేరే ఆల్టర్నేటివ్ లేదు. వెళ్తే మనం ఆ రెండింటితో వెళ్ళాలి, లేదంటే ఇండిపెండెంట్గా వెళ్ళాలి. సపరేట్గా మనం జనసేనతో పొత్తు అని పైకి చెప్తున్నాము, కానీ జనసేనతో పొత్తు అంటే అర్థం ఏంటి? జనసేన తెలుగుదేశంతో పొత్తనే కదా. ఎందుకంటే ఆల్రెడీ జనసేన వెళ్ళిపోయింది పొత్తులేకి. మేము జనసేనతో ఉంటాము, తెలుగుదేశంతో ఉండమని చెప్పడానికి ఇప్పుడేమి లేదు. అది విచిత్రంగా ఉంటుంది ఆ కలయిక. సో దానివల్ల గందరగోళం ఏర్పడుతుంది. దానికంటే కూడా మనం వెళ్తే రెండింటితో కలిసి ఇప్పుడు వెళ్ళాలి అనేది కొంతమంది చెప్పారు. అయితే ఫైనల్గా మాధవ్ అండ్ సత్యకుమార్ ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు డైరెక్ట్గా మేము పొత్తు పెట్టుకోవట్లేదని చెప్పలేదు, కానీ అదే అర్థం వచ్చేట్టుగా వాళ్ళు మాట్లాడారు. ఏమంటే మేము బీజేపీ తెలుగుదేశం జనసేనలతో పొత్తు పెట్టుకోవట్లేదు, అనేది ఓపెన్గా వాళ్ళు చెప్పలేదు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మాతో పొత్తు పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళే వెళ్ళి కేంద్రంతో మాట్లాడాలి, అధిష్టానంతో మాట్లాడాలి అని చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా తెలుగుదేశం వాళ్ళే వెళ్ళి మాట్లాడాలి తప్ప మేమైతే వెళ్ళి మాట్లాడడం, మాకు పొత్తు అవసరం లేదు, మేము ఒంటరిగానే పోటీ చేయడానికే సిద్ధంగా ఉన్నాము అనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే క్లియర్గా ఏంటంటే బీజేపీకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళే వచ్చి మా కేంద్ర దీంతో నాయకత్వంతో మాట్లాడితే అప్పుడు మేము ఆలోచిస్తాం అన్నట్టుగా వాళ్ళు మాధవ్ కానీ సత్యకుమార్ కానీ మీడియాతో మాట్లాడారు. సో ఈ కాంటెక్స్ట్ చూసుకున్నప్పుడు చంద్రబాబు కూడా ఇదంతా ఆయనకు కూడా అర్థమైంది కాబట్టి ఆయన plan A, plan B, option A, option B రెండు పెట్టుకున్నాడు. ఆప్షన్ ఏ ఏంటంటే బీజేపీతో. ఆయన ఎందుకు బీజేపీతో కలవాలని గట్టిగా ఉన్నాడంటే, ఒక రకంగా ఆయన విష్ణువర్ధన్ రెడ్డి మాటలో చెప్పాలంటే వెంపర్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు అనేది. అది ఒక రకంగా వాస్తవం కావచ్చు. ఎందుకంటే తెలుగుదేశానికి బీజేపీ మద్దతు కావాలని గట్టిగా ట్రై చేస్తుంది. నిజానికి చంద్రబాబు అరెస్ట్ వెనుక బీజేపీ ఉందనేది తెలుగుదేశంలోనే కొంతమంది మాట్లాడారు. అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు ఓపెన్గా మాట్లాడారు. సోషల్ మీడియాలో కూడా చాలా వరకు వచ్చింది బీజేపీ నమ్మకండి అని. కానీ చంద్రబాబు మాత్రం బీజేపీతో వెళ్ళకపోతే మనకు చాలా ఇబ్బంది ఉంటుంది అనేది ఫీల్ అవుతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే జగన్ని ఫేస్ చేయాలంటే సెంట్రల్లో అధికారంలో ఉండే బీజేపీ మనతో ఉంటే జగన్ని మనం ఫేస్ చేయొచ్చు. లేదనుకో ఒకేసారి రెండు పెద్ద శత్రువులతో ఫైట్ చేయడం అనేది డిఫికల్ట్ అయిపోతుంది మనకి అనేది చంద్రబాబు ఆలోచన అన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ కూడా సెంట్రల్లో బీజేపీనే వస్తుందనేది సర్వేలు అన్నీ కూడా చెప్తున్నాయి. సో గతంలో చేసిన ఒక హిస్టారిక్ మిస్టేక్ ఏదైతే ఉందో, అంటే 2019లో బీజేపీ ఎన్డీఏ నుంచి బయటికి రావడం తెలుగుదేశం, సో దానివల్ల మనకు చాలా నష్టం జరిగింది. ఇప్పుడు కూడా అదే రిపీట్ చేయొద్దు అనేది చంద్రబాబు ఆలోచన. అందుకని ఆయన మోడీ విజనరీ అని మోడీని పొగడడం ఇవన్నీ కూడా చేస్తున్నాడు. సో అయితే ఆయనకున్న ఇంకోటి ఏంటంటే, ఒకవేళ బీజేపీ టాక్టిక్స్ ఏంటంటే చివరి వరకు బీజేపీ కలవకుండా నాంచి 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 లాస్ట్లో చేతులు ఎత్తేసింది అనుకో, అప్పుడు కాంగ్రెస్తో వెళ్దాము అనేది కాంగ్రెస్తో కూడా ఆయన టచ్లో ఉన్నట్టుగా చెబుతున్నారు. అందుకనే డీకే శివకుమార్తో కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఆయన దాదాపు 10 నిమిషాల పైన మాట్లాడారు. అంటే ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్తో కూడా మనం వెళ్తే ఒకవేళ బీజేపీ కనుక మనతో రాకపోతే ఇండియా కూటమిలో చేరదాం అనేది, ఎందుకంటే వేరే ఆల్టర్నేటివ్ లేదు కదా అప్పుడు. సో అందుకని షర్మిలతో కూడా మంచి టర్మ్స్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు షర్మిల కూడా అక్కడికి రావడం వల్ల కాంగ్రెస్ కూడా కొంత పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ వారసత్వం లెగసీ ఏదైతే ఉందో అది కంప్లీట్గా జగన్కి వెళ్లకుండా కొంతవరకు కాంగ్రెస్కి కూడా వచ్చే అవకాశం ఉంది ఈ అమ్మాయితో. సో ఆ రకంగా కొన్ని చోట్లైనా కాంగ్రెస్ కొంత దాని ఏమంటారు విన్నింగ్ అవకాశాలని నిర్ణయించే శక్తి కాంగ్రెస్కి వస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఉండే 40-50 మంది ఎమ్మెల్యేలు సిట్టింగ్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. ఆ రకంగా వాళ్ళకి లోకల్గా ఉండే బలం అంతా కూడా కాంగ్రెస్కి యాడ్ అవుతుంది. సో ఇంకొంతమంది కూడా కాంగ్రెస్లోకి చేరతారు. ఆల్రెడీ కాంగ్రెస్లో ఉన్న స్తబ్దంగా ఉన్న నాయకులు కూడా యాక్టివేట్ అవుతారు. ఆ రకంగా కాంగ్రెస్కి మళ్ళీ కొంతవరకు రివైవల్ వస్తుంది అనేది తెలుగుదేశం అంచనా కూడా. అందుకని నిజానికి బీజేపీతో పోవడం కంటే కాంగ్రెస్తో పోవడం వల్ల ఏమవుతుందంటే సిపిఐ సిపిఎంలు కూడా ఇటు వస్తారు. సో ఖచ్చితంగా విన్నింగ్ అవకాశాలు అయితే కాంగ్రెస్తోనే తెలుగుదేశానికి ఉంటాయి. కానీ సెంట్రల్ లెవెల్లో అధికారం ఉంది కాబట్టి బీజేపీతో గొడవ పెట్టుకుంటే జగన్తో పోరాడలేమనే భయమే చంద్రబాబుని బీజేపీ వైపు చూపిస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. దీన్ని అర్థం చేసుకున్న బీజేపీ నాయకులు మాకు అవసరం లేదు చంద్రబాబు, చంద్రబాబుకే మేము అవసరం కాబట్టి మాకు పొత్తులు అవసరం లేదనేది చెబుతున్నారు. సో దీన్ని బట్టి మనకి సిగ్నల్ అర్థమయ్యేది ఏంటంటే బీజేపీ జనసేనకి హ్యాండ్ ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా కిషన్ రెడ్డి కూడా డిక్లేర్ చేశారు, మేము లోక్సభ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకోవట్లేదని. మరి మొన్న పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టుకోవట్లేదు అంటే క్లియర్గా వాళ్ళు తెలుగుదేశంతో ఉన్న జనసేనకి దూరంగా వెళ్దామని డిసైడ్ అన్నట్టుగా మనకి అర్థమవుతుంది.
Okay sir, thank you so much.
Thank you.